శ్రీమాత్రే నమః. విష్ణు సహస్రనామ భాష్యానికి స్వాగతం. ఈరోజు మనం నాలుగవ నామం భూత భవ్య భవత్ ప్రభుహు అనేటువంటి నామం యొక్క అర్థ వివరణ తెలుసుకుందాం. మొదటి మూడు నామాలలో కూడా నారాయణుని యొక్క అనంత వ్యాపకత్వాన్ని తెలుసుకున్నాం. అంటే విశ్వమంతా నారాయణుడు అని విశ్వం గురించి, స్పేస్ గురించి తెలుసుకున్నాం కదా. ఆ వ్యాపకత్వం కాల విషయంలో కూడా అనంతము అని టైం గురించి ఈ నామం చెబుతుంది. స్పేస్ అండ్ టైం ఈ రెండే కదా సైన్స్ చెప్పేవి. ఆ రెండింటిని కూడా విష్ణు సహస్రనామం తన మొదటి నాలుగు నామాలలోనే వివరించినది. ఆ రెండు కూడా పరమేశ్వరుడు నారాయణ యొక్క స్వరూపాలే అని చెబుతూ ఉన్నది. కాల పరిమితి లేని పూర్ణ చైతన్యమే విష్ణువు. ఆ అనంత తత్వాన్ని అర్థం చేసుకోవడమే బ్రహ్మజ్ఞానం. అంటే బ్రహ్మజ్ఞానము అంటే ఏమిటి? విష్ణువు కాల పరిమితి లేని పూర్ణ చైతన్యమైనటువంటి విష్ణువును అర్థం చేసుకోవడం, ఆ తత్వాన్ని పట్టుకోవడమే బ్రహ్మజ్ఞానము. భూతము అంటే గతము, భవ్యము అంటే భవిష్యత్తు, భవత్ అంటే వర్తమానము. ఈ మూడు కాలాలలోని విశ్వాన్ని శాసించే పాలకుడు అని ఈ యొక్క భూత భవ్య భవత్ ప్రభు అనేటువంటి నామానికి అర్థం. భగవంతుని ప్రభుత్వానికి కాలపరిమితి లేదు. గతంలో ఆయనే ఉన్నాడు, ప్రస్తుతం ఆయనే ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఆయనే ఉంటాడు. ఈ మూడింటిని అసలు విడివిడిగా చూడడం పరిమిత దృష్టి. ఎందుకంటే గతం అపారమైనది. మనం అనుకుంటాం ఏదో ఒక 5000 సంవత్సరాలు కలియుగం గడిచింది, లేదా ఒక 10,000 సంవత్సరాలు అనేది ఈ యొక్క గత చరిత్ర ఉన్నది అనుకుంటాం. అలా కాదు, నువ్వు ఎంత తవ్వినా కూడా గతం తెలుస్తూనే ఉంటుంది. లక్షల కోట్ల సంవత్సరాల చరిత్ర మనకు తెలుస్తూ ఉంటుంది. అది అపారమైనది. భవిష్యత్తు అనంతం, ఎంతతో ఆగిపోద్ది. కలియుగ అంతము పలానా సంవత్సరంలో వస్తుందని కొంతమంది చెబుతూ ఉంటారు, అది పిచ్చి. ఆ తర్వాత మరొక యుగం వస్తుంది, దాని తర్వాత మరొక యుగం వస్తుంది, ఆ చక్రంలా సాగుతూనే ఉంటుంది. అనంతమైనది భవిష్యత్తు. ఈ రెండింటి నడుమ చిన్న చుక్కలాగా, బిందువులాగా ఉండేదే వర్తమానము. కానీ ఈ మూడింటిలో భూత భవిష్యత్తు వర్తమానాలలో విస్తరించినటువంటి కాలాత్మకుడు పరమాత్మ. ఈ చైతన్యానికి పరిమితి లేదు. స్వామి పాలన ఒక కాలంలో ఉండి ఒక కాలంలో పోయేది కాదు. సర్వకాలాలలోనూ ఏకైక పాలకుడు ఆయనే. కాబట్టి ఎవడు బ్యాడ్ టైం నడుస్తుందండి నాకు అని అంటారు చాలామంది కూడా, నాకు చెడు కాలం నడుస్తుందని అంటారు. అన్ని కాలాలలోనూ ఆయన్ని ఎవడు పట్టుకుంటాడో వాడికి ఏ కాలంలోనూ చెడు కాలం అనేది ఉండదు. అన్ని కాలాల్లోనూ శుభాలు ఎప్పటి వస్తాయని మనకు విష్ణు సహస్రనామం చెబుతుంది. అందుకే ప్రతిరోజు విష్ణు సహస్రనామం ఎవడు చెబుతాడో వాడికి bad time అనేది జీవితంలో ఉండదు. ఎప్పుడు శుభకాలం, ఎప్పుడు అనుకూలమైనటువంటి కాలమే ఉంటుంది. పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానహ యదన్నేనాతిరోహతి అని మనకు పురుష సూక్తం చెబుతూ ఉన్నది కదా. కాలాన్ని శాసించేవాడు కాలాతీతుడైనటువంటి పరమాత్మని సూచిస్తుంది కదా. కాబట్టి కాలంలో వచ్చేటువంటి సమస్యలు అంటే కాలాతీతుడైనటువంటి పరమాత్మని పట్టుకోండి. యో భూతంచ భవ్యంచ సర్వం యశ్చాధితిష్టతి సర్వస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః అంటుంది అథర్వణ వేదం. అలాగే అహమేవ అక్షయకాలః కాలోస్మి లోకక్షయకృత్ కాలః కలయతామహం అని భగవద్గీతలో స్వయంగా పరమాత్మ చెబుతాడు కదా. అక్షయము అనంతమైనటువంటి కాలాన్ని నేనే, లోకమును కబలించే కాలాన్ని నేనే, గణన చేసి విభాగించే కాలస్వరూపుడును నేనే అని పరమాత్మ చెబుతాడు. వ్యాపక లక్షణం కలిగి కాలస్వరూపుడైనటువంటి విష్ణువు సమస్త ప్రాణికోట్ల సృష్టి స్థితి లయలు చేస్తున్నాడు అని నామంలో చెబుతూ ఉన్నాడు. సమస్త ప్రాణికోట్ల యొక్క సృష్టి స్థితి లయలు, ఆ కాలం ఏ కాలంలో వీడు రావాలి, ఏ కాలంలో వీడు పోవాలి అనేటువంటి ఆ సృష్టి స్థితి లయలు, ఎంతకాలం వీడు ఉండాలి అనేటువంటి ఆ మూడు కూడా చేసేది ఆ పరమాత్మయే. ఏ కాలంలో వీడికి పుణ్యఫలం అనుభవంలోకి రావాలి, ఏ కాలంలో వీడికి పాపఫలం అనుభవంలోకి రావాలి, ఏ కాలంలో వీడు కష్టం రావాలి, ఏ కాలంలో వీడికి శుభం రావాలి, ఏ కాలంలో వీడికి వివాహం కావాలి, ఏ కాలంలో వీడికి మరణం రావాలి, ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క ఆదేశం ప్రకారం సాగుతున్నాయి. కాబట్టి ఎవడు పరమాత్మ కాళ్ళు పట్టుకుంటాడో వాడికి కాలం ఎప్పుడు శుభంగా ఉంటుంది. కాబట్టి ఆ విష్ణు సహస్రనామాన్ని నిత్యం చదవండి, పరమాత్మ అనుగ్రహాన్ని పొందండి. తదుపరి ఇక వస్తు పరిమితిని దాటిన వాడని వస్తుజాతాన్ని తదుపరి నామంలో ప్రస్తావిస్తున్నాడు. అంటే ఆ భూతాలను దాటినవాడు అనేటువంటి ఒక అద్భుతమైన నామం. వచ్చే నామం పరమాద్భుతమైనటువంటి నామం. ఆ నామం గురించి వచ్చే భాగంలో తెలుసుకుందాం. అందులో మూడు నామాల వివరణ అనేది మీకు అందించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి బుధవారం, శనివారం రాత్రి 7 గంటలకు ప్రసారం అయ్యేటువంటి విష్ణు సహస్రనామ భాష్యాన్ని విని తరించండి. పరమాద్భుతమైనటువంటి భాష్యం అండి. జన్మలు ధన్యమైతే గొప్ప యజ్ఞంతో సమానం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.